హాయ్ హలో నమస్తే, welcome back to my channel Pradeep Thammadi Zindagi. So ఈరోజు వీడియో ఏంటంటే నావి ఓల్డ్ జీన్స్లు కలర్ అయితే పోయినాయి, ఫేడ్ అయితే అయినాయి. సో వాటికి కలర్ వేద్దామని చెప్పేసి అమెజాన్లో కాదం కలర్స్ అయితే తెప్పించిన. ఈ కలర్ వేసుకోవడం చాలా ఈజీ అంట. కలర్ వేసే ప్రాసెస్ ఎట్లుంటుందో మొత్తం అయితే క్లియర్గా అయితే చూపిస్తా. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఫస్ట్ అయితే వీడియోకి లైక్ చేసి మొత్తం చూడండి. ఇదే పార్సల్ నాకైతే అమెజాన్ ప్రైమ్ మెంబర్షిప్ ఉంది, అందుకే నాకు 2 డేస్లో పార్సల్ అయితే వచ్చింది. ఇంకా లేట్ చేయకుండా పార్సల్ అయితే ఓపెన్ చేద్దాం. పార్సల్ ఓపెన్ చేస్తే ఈ కిట్ అయితే ఇట్లయితే ఉంది చూడండి. కాదమ్ అని పేరు అయితే కనిపిస్తుంది. కవర్ అయితే ఓపెన్ చేద్దాం. ఏమేమి వచ్చినాయో చూపిస్తాను. ఇది వచ్చేసి కలరు. ఇక్కడైతే మనకు కాదమ్ అని అయితే రాస్తుంది చూడండి. పక్కా రంగాన్ని అయితే ఇక్కడైతే కనిపిస్తుంది. ఈ కలర్ వచ్చేసి దేనికి దేనికి యూజ్ చేయొచ్చు అంటే కాటను, నైలాను, ఉలెను, సిల్క్, తర్వాత జార్జెట్, చిఫాన్. సో ఈ ఫ్యాబ్రిక్ అన్నిటి కూడా ఇది అన్ని రకాల దుస్తులకు ఈ కలర్ అయితే వేయచ్చు. పర్మనెంట్ కలర్స్ అని అయితే రాస్తుంది చూడండి. సో పర్మనెంట్ అయితే ఉంటుందంట. తర్వాత ఇది వచ్చేసి డైఫిక్స్ చూడండి. అంటే ఒకసారి మనం ఆ కలర్ వేసిన తర్వాత సో మళ్ళా ఇదైతే వేయాల్సి ఉంటుంది. 1 2 3 4 5, మొత్తం మనకు 5 డైఫిక్స్ అయితే ఇచ్చి చూడండి. తర్వాత ఇది వచ్చేసి ఏంటంటే కలర్ అప్లై చేసేటప్పుడు మన ఒంటి పైన పడకుండా ఉండటానికి ఇదైతే ఇచ్చింది చూడండి. తర్వాత ఇక్కడ వచ్చేసి వీళ్ళ దగ్గర మనకు ఏమేమి కలర్స్ అవైలబుల్ ఉన్నావో ఇక్కడైతే డీటెయిల్స్ అయితే ఇచ్చి చూడండి. QR code అయితే ఇచ్చారు దీనికి సంబంధించి. తర్వాత ఇది వచ్చేసి కలర్ వేసేటప్పుడు వీటిని అయితే చేతులకు తొడుకొని సో ఇట్లా కలిపేటప్పుడు మన చేతులకు అంటుకోకుండా ఈ బ్లౌజులు అయితే వేసుకోవడానికి అయితే ఇచ్చారు. ఈ బాక్స్లో ఎన్ని ప్యాకెట్స్ ఉన్నాయో చూద్దాం. దీని రేట్ వచ్చేసి ఇక్కడ మనకు 300 అయితే ఉంది చూడండి. నాకైతే 268 78 పడ్డది. సో ఇక బాక్స్ అయితే ఓపెన్ చేద్దాం. బాక్స్ ఓపెన్ చేస్తే 1 2 3 4 5. సో ఇవి కూడా మనకు 5 అయితే ఇచ్చి చూడండి. ఆ కలర్ వేసేటప్పుడు మన ఒంటిపైన దుస్తుల పైన కలర్ మరకలు పడకుండా ఈ కవర్ అయితే ఇచ్చి చూడండి. సో మనం దీన్ని ఇట్లయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా వేసుకొని ఇట్లా ఇదైతే ఇట్లా మనం కట్టుకోవాలి. ఇట్లా కట్టుకొని మనం కలర్ అయితే వేస్తే ఇది వచ్చేసి బ్లాక్ జీన్స్, కలర్ మొత్తం పోయింది, ఫేడ్ అవుట్ అయితే అయింది చూడండి. ఫుల్ బ్లాక్, ఇది డీప్ బ్లాక్ కలరు, కానీ కలర్ పోయి మొత్తం మీకైతే ఇప్పుడు ఇట్లయితే కనిపిస్తుంది చూడండి. ఇది వచ్చేసి నేను హైదరాబాద్లో మ్యాక్స్ షాప్లో అయితే తీసుకున్నా. సో కలర్ వేసిన తర్వాత ఎట్లా మారుతుందో చూద్దాం. దీంతో పాటు ఇది చూడండి, ఇది వచ్చేసి బూడిది కలరు జీన్స్ ప్యాంట్ చూడండి. దీన్ని కూడా మనం ఇప్పుడు బ్లాక్ కలర్ అయితే వేద్దాం. చూడడానికి ఇప్పుడు ఇట్లయితే ఉంది. కలర్ వేసిన తర్వాత సో ఇది ఎట్లా మారుతుందో మీకైతే చూపిస్తాను. కలర్ వేద్దాం. ఫస్ట్ అయితే ఒక బకెట్ తీసుకున్నా. ఇందులో వచ్చేసి ఇప్పుడు హాట్ వాటర్, వేడి నీళ్ళు అయితే పోద్దాం. వేడి నీళ్ళు అయితే పోస్తున్నా.
ఇప్పుడు వచ్చేసి బకెట్లో వేడి నీళ్ళలో ఉప్పు అయితే వేద్దాం. ఉప్పు అయితే వేస్తున్నా, 1, 2. సో కొంచెం ఉప్పు అయితే వేసిన. ఉప్పు వేసినాం కదా, ఒకసారి అయితే కలుపుదాం. ఇప్పుడు కలర్ అయితే యాడ్ చేద్దాం. ఒక 2 ప్యాకెట్ల కలర్ అయితే వేస్తున్నా. 2 ప్యాకెట్లు వచ్చేసి మనకు ఒక 3 నుంచి 4 జీన్స్ వరకు మనం కలర్ అయితే వేసుకోవచ్చు అంట. కట్ చేసి కలర్ అయితే కలుపుదాం. 2 ప్యాకెట్ల కలర్ అయితే కలుపుతున్నా చూడండి. కలర్ అయితే వేసినాం కదా, ఇప్పుడు ఒకసారి మంచిగా కలుపుకుందాం. చూడండి మొత్తం బ్లాక్ అయితే అయిపోయినాయి వాటర్. ఇందులో ప్యాంట్లు అయితే వేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఈ బ్లాక్ జీన్స్ అయితే వేస్తున్నా చూడండి. మెల్లగా ఇట్లా కట్టెతోటి లోపలికైతే ప్రెస్ చేద్దాం. ఓకే చూడండి, black jeans వేసేసిన. ఇక్కడ నా గ్యాప్ లేకుండా మొత్తం అంటుకోవడానికి సో ఇట్లా కట్టె లాంటిది తీసుకొని తిప్పుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఇంకో ప్యాంట్ అయితే వేద్దాం. ఈ బూడిద కలర్ జీన్స్ అయితే వేస్తున్నా చూడండి. చూడండి బూడిద కలర్ జీన్స్ అయితే కలర్లు అయితే వేస్తున్నా. సో ఇట్లా కట్టె తీసుకొని మనం ఇట్లా అనుకుంటే మొత్తం కలర్ అయితే పట్టేస్తుంది. ఎక్కడన్నా గ్యాప్లు ఉన్నా కూడా గ్యాప్లన్నీ ఫిలప్ అయితే అయిపోతాయి. 2 ప్యాంట్లు కలర్లు అయితే ముంచేసిన. సో ఇక ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని ఇట్లే వదిలేయాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ డైఫిక్స్ అయితే వేయాలి. ఈ డైఫిక్స్ ఎందుకు వేస్తామంటే కలరు బాగా పట్టుకొని తొందరగా పోకుండా ఉండడానికి ఈ డైఫిక్స్ అయితే వేస్తాం. ఈ ప్యాంట్లను కలర్లు నానబెట్టి హాఫ్ అన్ అవర్ అయితే అయ్యింది, అర్ధ గంట అయింది. ఇప్పుడు వీటికి ఈ డైఫిక్స్ అయితే వేద్దాం. డైఫిక్స్ వేయడానికి ఇంకో బకెట్లో ఒక 5 నుంచి 6 లీటర్ల వాటర్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఈ డైఫిక్స్ ఇందులో అయితే కలిపేద్దాం. ఇందులో అయితే కలుపుతున్నా. మనకు ఇది వాటర్ లాగా అయితే ఉంది చూడండి. డైఫిక్స్ అయితే కలిపేసిన. ఇప్పుడు దీన్ని మంచిగా వాటర్లా కలిసేటట్లు కలుపుకుందాం. ఇప్పుడు వచ్చేసి మనం కలర్ వేసిన ప్యాంట్లు ఇందులో అయితే వేయాలి. చేతులకు కలర్ అంటుకోకుండా గ్లౌజులు అయితే వేసుకున్నా. ఇప్పుడు ఈ ప్యాంట్ అయితే ఇందులో అయితే వేస్తున్నా చూడండి. ఈ వాటర్లో అయితే వేసేద్దాం. తర్వాత ఇంకో ప్యాంట్ కూడా ఇందులో అయితే వేసేద్దాం.
సో చూడండి, ఇంకో ప్యాంటు కూడా ఇందులో అయితే వేసేసిన, డైఫిక్స్లో అయితే వేస్తున్నా చూడండి. మళ్ళీ దీనిని 20 నిమిషాల పాటు ఇట్లే వదిలేయాలి. 20 నిమిషాల తర్వాత మనం పిండుకొని ఆరేసుకోవాలి. 20 నిమిషాలు అయితే అయింది. ప్యాంట్లు పిండి ఆరేసిన. ఒక విషయం చెప్పడం అయితే మర్చిపోయినా, ఆ కలర్ వేసిన తర్వాత దుస్తులను నీడలో ఆరేయాలి, ఎండకైతే ఆరేయద్దు, నీడలో ఆరేయాలి. ప్యాంట్లు అయితే ఆరినాయి. సో ఇప్పుడు కలర్ ఎట్లా మారినాయో చూపిస్తాను రండి. ప్యాంట్ అయితే ఆరింది. కలర్ చూడండి, షాప్లో తీసుకున్నప్పుడు ఎట్లయితే ఉన్నదో ఇప్పుడు కూడా సేమ్ అట్లనే ఉంది చూడండి. డార్క్ బ్లాక్ కలర్ అయితే అంటుకున్నది. నిజంగా తలతల మెరుస్తుంది చూడండి. కలర్ వేయకముందు సో ప్యాంట్ ఎట్లా ఉన్నదో, ఏ కలర్లో ఉన్నదో మీకైతే పక్కన ఇమేజ్లు అయితే ఇస్తున్నా చూడండి. దానికి దీనికి చాలా డిఫరెన్స్ అయితే ఉంది, చాలా తేడా అయితే ఉంది. ఇది మనకు చూడనికే కొత్త ప్యాంట్ లాగా అయితే కనిపిస్తుంది. చాలా తేడా అయితే ఉంది చూడండి రెండింటికి. నిజంగా కలర్ అయితే చాలా బాగా అయితే వచ్చింది చూడండి. ఇదొక ప్యాంట్ కదా. తర్వాత ఇంకోటి వచ్చేసి ఇది వచ్చేసి ఏంటంటే బూడిది కలర్ ఉన్నది కదా, బూడిది కలర్ పోయి మనకు గ్రే బ్లాక్ అంటాం కదా, సో ఆ కలర్ అయితే వచ్చింది చూడండి. ఫస్ట్ ఎట్లా ఉన్నదో ఇక్కడ మీకు పక్కన ఇమేజ్ అయితే ఇస్తున్నా చూడండి. కలర్ వేయకముందు ఎట్లా ఉన్నదో, ఇప్పుడైతే కలర్ వేసిన తర్వాత బూడిద కలర్ ప్యాంట్ మనకు గ్రే బ్లాక్ కలర్లోకి అయితే మారింది. నిజంగా అప్పటికిప్పటికి ఇది కూడా చాలా తేడా అయితే కనిపిస్తుంది చూడండి. ఇది కూడా మనకు చూడనికే కొత్త ప్యాంట్ లాగా అయితే కనిపిస్తుంది. రెండింటికి చాలా తేడా అయితే ఉంది. రెండు ప్యాంట్లు మీకు పక్క పక్కన పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి ఫుల్ బ్లాక్ కలర్ ప్యాంటు, ఇది వచ్చేసి మనకు బూడిద కలర్ ప్యాంటు. ఈ వీడియోకి నేను ఒక 500 లైక్స్ అయితే టార్గెట్ అయితే ఇస్తున్నా. మీరు కనుక 500 లైక్స్ ఇస్తే మనం ప్యాంట్లకు కలర్ అయితే వేసినాం కదా, సో వాటిని అయితే ఉతుకుదాం. అక్కడ మనకు ప్యాకెట్ మీద పర్మనెంట్ కలర్ అని అయితే ఇచ్చారు కదా, ఉతికితే కలర్ ఉంటుందా పోతుందా అనేది నెక్స్ట్ ఒక వీడియో అయితే చేస్తా. సో దానికి మీరు ఏం చేయాలంటే 500 లైక్స్ అయితే వేయాలి. సో మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి చూసేయండి.